ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట ఏమి లేదండి మరి నన్ను వెళ్ళమంటారా వెళ్ళండి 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 ఏంట్రా ఏం చెప్పారు ఇంకా నయం ఎప్పుడు చెప్పామా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నామా ఆ అమ్మాయి కొల్లబడతా ఎలా వస్తున్నా నేను మొదట చిచి నీకు చెప్పలేన నరసింహ అదిరా ఏంటిది నౌ లెటర్ అవును పట్టుకో నురా ఇప్పుడు చూడు మాటలు అటక టక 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 నొదుల్తారు అవును ఇప్పుడు టకటక చెప్తావు అమ్మాయి ఎదురుపడగానే తల మొఖం వేస్తావు ను వంగరా గుండు చెప్పు ఇప్పుడు మీ సమాధానం కోసం ఆశగా ఎదురు చూస్తూ నీ ప్రేమ నాశించే నరసింహం తిరిగిపోగలదు ఇదో వెళ్ళి ఇచ్చేసిరా నేనా వద్రా నువ్వురా నేను బాల నేనే లవ్ చేసింది నువ్వే లవ్ చేసి రైతుడు కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా సరేలేరా ఏ ఆకకు రేపు ఏకాదశి కదా అవునా అయితే ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడతా ఇదిగో తౌడు ఖాతా ఎక్కువండి నా ఏడలు పాలు ఎక్కువ ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసరం పని ఏ మీరు ఎక్కడ ఉన్నారేటండి అమ్మడు మీ కాడో సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాము పొట్ల చేయడితే కాడేదేటండీ ఏంటి

阿呦呦！啊啊啊！啊啊啊！ లెటర్ ఇచ్చాం ఎక్కడ ఈలో పెద్ద పెదరు కొట్టిందే సరిపడిచేయి ఇస్తాను ఎవరి పేరు చెప్పిస్తాను నా పేరు రా నరసింహరా నా లవ్ రా నువ్వు ఇచ్చావని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకుని ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయ్యా ఇది వస్తున్నా నరసింహం మీకు ఒకటి చెప్పాడు అదేమి లేదు మంచి విషయమే అబ్బాయి కాపీ తీసుకురా సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి నా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏంటి మా చిన్నపిల్లాగా నీలో అంబరి నా ప్రాణం అయ్యా దానికి ఏమన్నా నా ప్రాణం ఉండదు అందుకే అలా అన్నాను ఏమిటండి నుంచి బట్టే మాట్లాడుతున్నారు మర్చిపోయాను నమస్కారం నమస్కారం అదేటండి పాము పుట్ల సిగరెట్ పాము నట్టుకున్నారు కాటిలేదండి నువ్వు కరెక్ట్ నువ్వు కూర్చో వీడు మా వాడి జింకా కళకళ్ళతో అనుకున్నాను నర్సింహ నువ్వు వచ్చావా హాయ్ ప్రకాష్ ఎలా ఉన్నావు ఓ నేను ఇప్పుడు బావగారు అని పిలవాలి కదా సలే ఊరికా అరే నువ్వు కూర్చోవాయా ఏంటి నువ్వు సీటు మాట లేచి నుంచుటావు ఇంట్లో అంత బాగున్నారా ఆ బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి తరదానికి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మడం ఏమున్నాయా స్పెషల్ గా పిల్లలను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈ సారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు చేసినోడికి అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఏమైనా నిచ్చేవా చెప్పలేదండి ఇంకా ఏదో చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ హై నువ్వు ఇచ్చి దాకా చూడాలన్నావు వెళ్లి చూడు నిన్నే చూసాను నన్నా బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్సు వెళ్ళి చూడు అడ్రస్ అనే చూసింది రాజకీయాల్లో కెళౌద్దా అంటే వెళ్ళావు ఉన్నమది కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది ఆహా అలాగే అలాగే నచ్చు దస్తు చూస్తాను అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడు అదే మాకు కూర్చోవయ ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఎడుస్తుంటే పామునండి ఫైన్ ఫైన్ ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాద ఇస్తున్నారు కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు ఆడదంటే అనుకుగా ఉండాలి తొందరపడకూడదు చదువు ఉండాలి సంస్కారం పోకూడదు అధికారం ఉండాలి అహంకారం ఉండకూడదు క్రమశిక్షణ ఉండాలి బర్రి తెగించకూడదు భయభక్తులు ఉండాలి బజారు మనుషులా ప్రవర్తించకూడదు మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి యు నో వన్ థింగ్ యాంగ్రీస్ ది కాజ్ ఆఫ్ ఆల్ మిజరీస్ వన్ షుడ్ నో హౌ టు కంట్రోల్ ఇట్ అదర్వైజ్ లైఫ్ విల్ బికమ్ మిజరబుల్ ట్రై టు అండర్స్టాండ్ దట్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు